నేను ట్యాక్సీ కడుతున్నా, ఇంటి ట్యాక్సీ కడుతున్నా నేను. మరి ఇంటి ట్యాక్సీ ఏంటంటే కార్పొరేటర్ ఏం చేస్తాడు? మేము నిధులు వస్తున్నాయి, మాకు అవి వస్తాయి, మేము యుద్ధాలు చేస్తున్నాం, మేము అవి చేస్తున్నాం, ఈ చేస్తున్నాం అని చెప్తారు. మరి ఏం చేస్తాడు అసలు కార్పొరేటర్? ఒక్క పని చేసిండు ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కళ్ళు అబ్జెక్షన్ పెట్టడం, ఎవరెవరో వస్తారు. ఇందులో ఒక్క పనులు చేయించిండా? ఏం చేస్తాడు? ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఎక్కడో మేము ఏదో చేస్తున్నాం నువ్వు చెప్తారు కదా, ఎక్కడికి వచ్చాక మా పరిస్థితి ఏంది? మేము ఆ రోజు ఓట్లు వేసే రోజు ఇంటింటికి వచ్చి నేను డ్రైనేజీలు తీస్తా, కాలువలు తీస్తా, బెడ్ రోడ్లు వేపిస్తా అన్నాను. ఆయన గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఏం చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు? ఏం చేస్తారు? ఆయన లెటర్ ఇస్తే లెటర్ ఇచ్చిపోయింది నాకు. ఏం చేస్తారు ఆయన? వాళ్ళు చేసే పని ఏంది? వాళ్ళే చేయాలి ఈ పని. మళ్ళీ నోటీసులు ఇవ్వడం ఏంది?
ఈ 13 లైన్ కాలువ వచ్చినప్పుడు 13 కాదు,
అంటే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది, వీళ్ళేం చేస్తున్నారు? ఎవరో పనికిరాని వాళ్ళు వచ్చి నా కాడికి వచ్చి నన్ను వచ్చి డామినేట్ చేస్తున్నారు.
లోకల్
మేము ఉద్యమాలు చేసి భూములు అమ్ముకొని, ఎకరాలు అమ్ముకొని, మా అన్ని పోగొట్టుకొని, మేము ఆస్తులు పోగొట్టుకొని రోడ్డు మీద బజ్జీలు పని చేసుకుని బతుకుంటే పిల్లగాని బతికిస్తానంటే భూములన్నీ అమ్ముకున్నాం. 15 ఎకరాలు ఉద్యమం కోసం, తెలంగాణ ఉద్యమం కోసం జైలు పోయిన 3 నెలలు చెర్లపల్లి జైల్లో ఉన్నా నేను.
ఈ
పాషా అన్న ఆయన ఎవరు చింతలు ఉపేంద్రట, ఎవరో కేబుల్ భిక్షం అట. ఇప్పుడు నా ఇంటికి రావటం ఏంటి?
ఎందుకు వాళ్ళు
నా ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి మా మిస్సెస్ ఉంటే
అధికారులు కాకుండా వాళ్ళు వచ్చి ఏంది మీ నీళ్ళు బయటకు ఎందుకు వస్తున్నాయి?
మీరు మధ్యలో పైప్ వేసుకుంటే మధ్యలో పైప్ వేసుకుంటారు, ట్రాక్టర్లో బండ్లు తిరిగి ఇది జామ్ అయితే ఎవరు దీన్ని బాధ్యులు?
మరి అధికార పార్టీ వాళ్ళు కాంగ్రెస్ మరి చేపించగా
చేపియొచ్చు కదా కాంగ్రెస్ వాళ్ళు. అదే అర్థం కావట్లా. కార్పొరేటర్ బీజేపీ, కాంగ్రెస్ వాళ్ళు వచ్చాము డామినేట్ చేస్తారు.
బెదిరించేమో కాంగ్రెస్.
అది ఒకరికొకరు పొంతం లేదు ఇక్కడ.
సార్ నమస్తే సార్. తుమ్మల నాగేశ్వరరావు గారు 3 నెలల క్రితం వచ్చి 4,50,000 పెట్టి మొత్తం శంకుస్థాపన చేశారు. కానీ మాకు ఇంతవరకు కాలువలు రాలేదు. 7వ డివిజన్, టేకులపల్లి 7వ డివిజన్ సార్ మాది. మాకు ఇంతవరకు కాలువలు లేవు. ఈ కాలువల గురించి ఒకటే గొడవ మాకు. పొద్దున్న లేచిన కానీ వర్షాలు పడితే నీళ్లు ఎక్కడికక్కడ ఆగిపోతా ఉంటాయి, ఇళ్ల ముందు మొత్తం నీళ్లు ఉంటాయి. మాకు కాలువలు వస్తాయి అన్నారు, ఇంతవరకు శాంక్షన్ చేయలేదు, రాలేదు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్. మరి మా పక్కన వాళ్ళు అందరూ గొడవలు పడతా ఉంటారు, కాలువలు నీళ్లు పోకుండా ఆపేస్తా ఉంటారు. మాకు దోమలు మొత్తం ఎట్టెట్నో చిన్న చిన్న పిల్లలు ఉంటారు మా ఇళ్ళలో, అన్ని గొడవలు నడుస్తూ ఉంటాయి సార్ మాకు. పద్దాకలు పొద్దున్న లేచిన కాడి నుంచి రోజుకు గొడవ చేయాలంటే మా వల్ల ఎక్కడైతే సార్ ఇది. మేము కొంచెం మా కాలువలు తొందరగా శాంక్షన్ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్.
నాకు శంకుస్థాపన చేసి 3 నెలలు అయిందండి. ఇంతవరకు రోడ్డు వెడల్పు అన్నారు, కాలువలు అన్నారు, ఏమీ జరగలేదు. మాకు ఏ ప్రభుత్వాలు సహకరించట్లేదు. సిపిఐ పార్టీ వాళ్ళు మా కోసం వచ్చి ఈరోజు పోరాటం చేస్తున్నారు. వాళ్ళ గురించి అయినా కొంచెం ఆలోచించి మాకు ఈ యొక్క వెడల్పు రోడ్లు వెడల్పు చేస్తే టేకులపల్లి కొంచెం అభివృద్ధి చెందిన ఊరు కొంచెం డెవలప్ అయితే మేము కూడా అందరిగా డెవలప్ అవుదామని మేము ఆలోచించాం. మీరు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఇటు బీజేపీ వాళ్ళు, మా వార్డు మెంబర్ బీజేపీ గారేనండి, సత్యనారాయణ గారు. ఇంతవరకు 4,80,000 40,000 పెట్టి శాంక్షన్ చేయించారు, రోడ్డు రాలేదు. 4,40,000 పెట్టి రోడ్డు శాంక్షన్ చేశారు, మాకు కాలువలు రాలేదు, ప్లస్ రోడ్డు వెడల్పు కాలేదు. ఇక్కడ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క స్కూల్లో మేనేజ్మెంట్ ఉన్నారండి. ఖమ్మంలో ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో మేము అన్ని స్కూళ్ళు చదివించుకుంటున్నాం పిల్లల్ని. రోడ్డు మీదకి బస్సులు వస్తున్నాయి, బస్సు తిరగాలంటే కూడా ఇబ్బందిగా ఉందండి. మీరు కొంచెం దయచేసి దృష్టి పెట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి.
టేకులపల్లి గ్రామ ప్రజలు 7వ డివిజను వీళ్ళు రోడ్లు డ్రైనేజ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటి నుంచో అందరూ చేస్తూ ఉంటున్నారు కానీ మొదటి నుంచి కూడా ఎవరు దీన్ని పట్టించుకోవట్లేదు. అన్ని ఈ వార్డులో ఇండ్లు బాగా కట్టుబడి జరిగినాయి. వాటికి సంబంధించిన డ్రైనేజీలు లేవు. ఆ నీళ్లు బయటికి పోకుండా దోమలు ఈగలు ఉండి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తలెత్తున్నాయి. ఎక్కువగా ట్రాఫిక్ సమస్య బాగా వస్తుంది. స్కూల్ బస్సులు, కార్లు, పిల్లలు స్కూలుకు పోవాలన్నా కానీ ఇబ్బంది అవుతుంది.
చాలా ఇబ్బంది అయి డ్రైనేజీలో సైడ్ లేక ఆ బురదలో పిల్లలు పడుతున్నారు, ఆ బురదలోనే నడిచిపోతున్నారు. సరైన డ్రైనేజీ లేక నీళ్లు పోక చాలా ఇబ్బంది అవుతుంది. రోడ్డు సౌకర్యాలు కూడా సరిగా లేవు. కాబట్టి ఎప్పటి నుంచో ఎప్పుడో శాంక్షన్ అయిన 4 నెలలు 5 నెలల క్రితం శాంక్షన్ అయిన 40,40,000 రూపాయలు సంబంధించిన ఫండ్కి ఇంతవరకు పని మొదలు పెట్టలేదు. కావున ప్రభుత్వం స్పందించి వెంటనే పనులు మొదలు పెట్టవలసిందిగా కోరుచున్నాం.
మాది 7వ డివిజన్ అండి, టేకులపల్లి శ్రీకృష్ణ నగరు. 15 సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టి. మాకు ఆరోగ్యాలు బాగా ఇక్కడ పక్కన మొత్తం నీళ్ళు, చెట్టు జామ, ఫ్లాట్లోళ్ళు పట్టించుకోవటం లేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా మాకు జ్వరాలు తగిలి మాకు జబ్బులు వచ్చినాయి, హాస్పిటల్ పాలైపోయినాం. మరి ఏమి చేస్తారో ఏమో పెద్దలకు మేము చెబుతున్నాం. ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు వచ్చారు, వాళ్ళే మాకు ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. మమ్మల్ని చూసి నీళ్ళు బాగా ఉన్నాయి, అంతా దోమలు మయంగా ఉన్నాయి.
శ్రీకృష్ణ నగర్ అండి, 7వ లైను. ఇక్కడ పక్కమ్మటి ఒట్టి చెట్లు నీళ్ళు అన్ని వరద వరద ఉండట్టే ఉంది సార్. ఎవరు పట్టించుకోవట్లేదండి. ఈ కార్పొరేటర్ కూడా పట్టించుకోవట్లే.
దొంగలు పడ్డారు మా ఇంట్లో 3 సార్లు పడ్డారు దొంగలు, 3 సార్లు దొంగలు పడ్డారండి.
పగలే దొంగలు తిరుగుతున్నారండి చెట్టలు. 3 సార్లు దొంగలు పడ్డారండి.
2 లక్షల రూపాయలు ఎండిపోయింది, డబ్బులు పోయినాయి.
చెట్ట.
ఎవరికి చెప్పుకునే మేము? ఇటు వచ్చిన వాళ్ళు లేరు. వెనక నుంచి మొన్ననే పడ్డారు. నేను ఆపరేషన్కి పోతే డాక్టర్ దగ్గరికి హాస్పిటల్లో పోతే దొంగలు పడిపోయారండి. చెట్లల్లో ఉండటము, దొంగలు పడటం చూసి.
ఇప్పుడు మరి అక్కడికి వచ్చాయి. ఇప్పుడు కూడా మన ఈడకొచ్చినాయి నీళ్ళు, నిన్న మొన్న వచ్చి నీళ్ళే, ఎంత చుట్టూ నీళ్ళే. ఏం కావాలి, మా కాలువ కట్టాలండి అర్జెంటుగా.
మా కాలువ కట్టండి,
కాలువ రోడ్డు కట్టాలా.
రోడ్లు వేయాలి, కాలువ వేయాలి.
ఆ కాలువ ఇప్పుడు మేము చెట్లన్నీ పీకేయాలా, ఆ స్తంభాలు కూడా తీపియాలండి. అసలు పోవాటి కావట్లేదు.
పాములు కూడా వస్తున్నాయండి నీళ్ళు వచ్చినప్పుడు ఇంట్లో భయం వేస్తుంది.
రాత్రి
దొంగలు వస్తున్నారు, పాములు వస్తున్నాయి, అన్ని చెట్లు చుట్టూ.
నేను ఇంతలా బండగబ్బ చంపాను ఇంటూ.
మాకు రోడ్లు పోయాలి, కాలువ వేయాలి, భయం వేస్తుంది.
ఏం చేస్తావు మరి?
ఇది శ్రీకృష్ణ నగర్. శ్రీకృష్ణ నగర్ అంటే చాలా మేము స్వచ్ఛందంగా ఉన్నటువంటి సంస్థ అనే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎట్లుందంటే బురదతోటి, మొత్తం పందులతోటి, అదే విధంగా వర్షం వచ్చిందంటే కాలు బయట పెట్టని పరిస్థితిలో ఉన్నారు. ఇటు నుండి చాలా వరకు కూడా ఖానాపురం వరకు కూడా స్కూల్ పిల్లలు వెళ్తుంటారు. ఆటో వెళ్తుంటది, ఆటో పిల్లలతో నిండుగా వెళ్తుంటారు ఆటో. అదే విధంగా బస్సులు వెళ్తుంటాయి. ఎన్నో సందర్భాల్లో స్కూల్ పిల్లలు ఆటోకి ఆటో కూడా కింద పడడం జరిగింది. పిల్లలు చాలా ఇబ్బంది కూడా పడ్డారు. స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. అదే విధంగా మాకు చాలా ఇబ్బంది అవుతుందండి. వర్షం వస్తే కాలు బయట పెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. ఇది కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి శ్రీకృష్ణ నగర్ టేకులపల్లిలో ఇలా జరుగుతుందంటే కరెక్ట్ కాదేమని మేమందరం కూడా అనుకుంటున్నాము. మా శ్రీకృష్ణ నగర వాసులు కూడా ఎంతో మంది అధికారులు వచ్చారండి ఇక్కడికి, చాలా మంది అధికారులు వచ్చారు. మన తుమ్మల నాగేశ్వరరావు గారు కానించి, అదే విధంగా మన మేయర్ కానించి చాలా మంది పెద్ద పెద్ద వారు కూడా వచ్చారు. కానీ మా శ్రీకృష్ణ నగర్ వాసుల్ని ఎందుకు పట్టించుకోవట్లేదో మాకైతే అర్థం కావట్లేదండి. కనుక ప్రతి ఒక్కరు కూడా స్పందించి మాకు వెంటనే రోడ్డు శాంక్షన్ అయిందని అంటున్నారు, కానీ ఇంతవరకు కూడా ఏమి లేదండి. కనీసానికి చిన్న చిన్న పల్లెటూరి గ్రామాల్లో కూడా రోడ్లు పడుతున్నాయి, కానీ కార్పొరేటర్లో ఉండి కూడా ఇక్కడ ఇంత దుర్భరమైన పరిస్థితి అనేది చాలా ఉందండి. చాలా ఎదుర్కొంటున్నాము దోమలతోటి. పక్కనే స్కూల్స్ అండి, స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ పక్కన కాలువ ఉంది. ఆ కాలువలో ఉన్నటువంటి దోమలు ఆ పిల్లల్ని కూడా కుట్టొచ్చు, కుడితే ఎంత పిల్లలు కూడా ఇబ్బంది పడతారు. కనుక ప్రతి ఒక్కరు కూడా పెద్దలు ఆలోచించి ఒక మంచి నిర్ణయాన్ని తీసుకొని మాకు రోడ్డు త్వరలో వచ్చేలా ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాను. అదే విధంగా కరెంటు స్తంభాలండి, కరెంటు స్తంభాలు కూడా వెంటనే తొలగించాలని ఎంతో మంది అధికారులు వస్తున్నారు, వారం రోజుల్లో 3 రోజుల్లో తొలగిస్తామని చెప్తున్నారు, కానీ అది మాట వరకే అవుతుందండి, చేతుల వరకే రావట్లేదు. కనుక ప్రతి ఒక్కరు కూడా స్పందించి ముందుగా ఈ స్తంభాలు తీస్తేనే రోడ్లు అనేవి పడతాయని చెప్పడం జరుగుతుంది అధికారులు. కనుక ఆ కరెంటుకి సంబంధించినటువంటి పెద్దవారు వచ్చేసి, ఆ డిపార్ట్మెంట్ వారు వచ్చేసి స్తంభాలను తొలగించి మాకు రోడ్డు విముక్తి కావాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఖానాపురం హవేలీలో భాగంగా 7వ డివిజన్ ప్రాంతం వచ్చేసి లక్ష్మీనగర్, దాంతో పాటుగా శ్రీకృష్ణ నగర్ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యలు ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు కావచ్చు, 2016 నుంచి కార్పొరేషన్ ఎలక్షన్లు అయిన కాడి నుంచి ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి చేశారు అనేది అధికారులు సరిగ్గా పరిశీలించుకోవాలి. గతంలో పంచాయతీకి ఉన్న 3 టర్మ్స్ 1997 నుంచి 2012 దాకా జరిగిన అభివృద్ధి తర్వాత కొత్తగా ఏర్పాటు చేసిన పెద్ద నిధులు అయినాయి కానీ ఎటువంటి లేవనేది ఇక్కడ ప్రత్యక్షంగా ఏరియా మొత్తం కూడా పరిశీలన చేస్తే కనపడుతుంది. పక్కనే ఉన్న ఈ ట్రాన్స్ఫార్మర్ దాని నుంచి శ్రీకృష్ణనగర్ ప్రాంతానికి రావడానికి ఏదైతే ఆ ట్రాన్స్ఫార్మర్ రోడ్డుకు మధ్యలో వేశారు, దాంతో పాటుగా ఈ పక్కనే స్కూల్ ఉంది. స్కూల్ పక్కన ఉన్న ప్లేస్ కూడా పక్కన కొంత డ్రైనేజ్ తర్వాత మిగిలిపోయిన ప్లేస్ కూడా స్కూల్లో కలపడం వల్ల పిల్లలకు సౌకర్యంగా ఉంటుంది. దాంతో పాటుగా పక్కనే పశు వైద్యశాల ఒకటి ఏర్పాటు చేశారు. గతంలో వచ్చేసి అసంపూర్తిగా వదిలిపెడితే ఇక్కడ స్థానికులే తలా కొంచెం నిధులు వసూలు చేసి ఆ నిధులతోటి దాన్ని వచ్చేసి పూర్తిగా కలర్లు వేయించడం కానీ, దాని తర్వాత అధికారులు వచ్చి ఓపెన్ చేశారు. కానీ ఈ ఏరియాలో పశువులు, దాంతో పాటుగా గోశాల ఉంది, ఎక్కువ పశు సంపద ఉంది కనుక ఈ పశు వైద్యశాలకి వారానికి ఒక 2 విజిట్స్ డాక్టర్లని కేటాయించాల్సిన అధికారులు దాన్ని ఓపెనింగ్ చేశారు కనుక అది మర్చిపోయారు. దాంతో పాటుగా పవర్ ప్లాంట్ నుంచి ఏదైతే పివి పవర్ ప్లాంట్ నుంచి వచ్చే పవర్ గతంలో వచ్చేసి లైన్ ఉండేది 11 kV, ఆ 11 kV మొత్తాన్ని కూడా 33 కేవీ. ఈ 33 కేవీని వచ్చేసి 4 సంవత్సరాలు అవుతుంటే ఆ పీవీ పవర్ ప్లాంట్ బంద్ అయ్యి ఇంతవరకు ఆ లైన్ మొత్తాన్ని కూడా క్లియర్ చేయకపోయి రోడ్డుకి మధ్యలో స్తంభాలు ఉండటం వల్ల వాటికి సౌకర్యంగా లేక పోయే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. చాలా మంది బురదలో కింద పట్టడం కానీ ఈ రోడ్లు కూడా పూర్తిగా లక్ష్మీనగర్ శ్రీకృష్ణనగర్ రోడ్డు వేయలేదు. అదేవిధంగా కింద డ్రైన్ డబుల్ బెడ్రూమ్ నుంచి వచ్చే డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా బాగా అసంపూర్తిగా ఉన్నాయి. వీటన్నిటిని అధికారులు ఎమ్మటే పరిశీలించాలా. గత 2016 నుంచి ఇప్పటి వరకు ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్ లో ఏ డివిజన్ లో ఎంత అభివృద్ధికి అంటే పర్మిషన్, ఇళ్ల పర్మిషన్ కావచ్చు, ఎల్ఆర్ఎస్ ద్వారా వచ్చిన అమౌంట్ ఎంత ఉందనేది తెలియదు. కానీ ఖచ్చితంగా ఈ డివిజన్ వచ్చేసి అత్యధిక భాగంలో ఎక్కువ వచ్చిన నిధులు వచ్చినాయి అంటే ఈ డివిజన్ నుంచే కొత్తగా డెవలప్ అవుతున్న ఏరియా కనుక లక్షల రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలు నిధులు ఎల్ఆర్ఎస్ ద్వారా వీటి ద్వారా పర్మిషన్లకి వచ్చినాయి. ఈ దాని ప్రకారంగా కేటాయించాలనుకుంటే ఖమ్మం కార్పొరేషన్ అత్యధిక ఎక్కువ అమౌంట్ కేటాయించాల్సిన డివిజన్ లో కూడా నిధులు శాంక్షన్ చేయాల్సిన డివిజన్ గా ఇది ఉన్నా కూడా పట్టించుకోవట్లేదు అధికారులు. దాంతోపాటు ఇక్కడ ఉన్న స్థానిక కార్పొరేటర్ బీజేపీకి సంబంధించి కూడా వాళ్ళు వచ్చేసి గతంలో వాగ్దానం, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, గత 2 సంవత్సరాలు 2 సార్లు 2 టర్మ్స్ నుంచి ఉన్నాం, మేము వచ్చేసి మేము గెలిస్తే ఇక్కడ వచ్చేసి కోట్ల రూపాయల నిధులు ప్రత్యక్షంగా ఇక్కడికి ఈ డివిజన్కి కోట్ల రూపాయలు పట్టుకొచ్చి అభివృద్ధి చేస్తామని చెప్పారు. కానీ ఎక్కడ కోట్లు పట్టుకొచ్చారు అనేది కూడా అర్థం కావటం లేదు. ఇవాళ వచ్చేసి పక్కనే 40,40,000 రూపాయలు పెట్టి శంకుస్థాపన చేశారు. ఆ రోడ్డు ఇంతవరకు 4 నెలలు అవుతుంది. అధికారులు వచ్చేసి మన శంకుస్థాపన చేయటం, ఆ తర్వాత వచ్చేసి ఇంతవరకు దాని మీద పరిశీలన కూడా ఎటువంటిది లేదు. దాంతో పాటుగా ఈ ఏరియాలు మొత్తం కూడా పక్కనే ఆ ట్రాన్స్ఫార్మర్ పక్కన కూడా ఎప్పుడు వ్యర్థాలు పారబోస్తుంటారు. పక్కనే స్కూల్ ఉంది, ఆ స్కూల్ పక్కన ఆ వ్యర్థాలు పారబోయటం వల్ల అక్కడ వచ్చే బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పిల్లలకు కూడా ఇబ్బంది అయితే దాని పక్కనే అంగన్వాడీ స్కూల్కి సంబంధించిన వంట కూడా మధ్యాహ్నం వంట అక్కడే వండుతారు. దానికి దానికి ఒక 50 అడుగుల దూరం మాత్రమే ఉంది కనుక అధికారులు ఎమ్మటే పరిశీలించి దాన్ని తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.